ప్రకాశం బ్యారేజ్ గేట్లను ఇంజనీరింగ్ నిపుణుడు, జలవనరుల శాఖ సలహాదారు కన్నయ్య నాయుడు పరిశీలించారు. అధికారులతో కలిసి ఆయన అక్కడికి చేరుకున్నారు. బ్యారేజీ గేట్ల నిర్వహణ కోసం నిర్మించిన ఐస్ట్ బ్రిడ్జి ఎక్కి పరిశీలించారు. 2 గేట్లు స్వల్పంగా దెబ్బతిన్నట్లు గుర్తించారు. బ్యారేజీ పటిష్టంగా ఉన్నట్లు నిర్ధారించారు. గేట్లు ఎత్తడం, మూయడం కోసం ఏర్పాటు చేసిన మెకానిజం, మోటార్ యంత్రాల పనితీరును తెలుసుకున్నారు. తొలుత గేట్లకు అడ్డంగా ఉన్న బోట్లను తొలగించాలని అధికారులకు కన్నయ్య నాయుడు సూచించారు. వాటిని తొలగించాకే మరమ్మతులు సాధ్యమవుతాయని స్పష్టం చేశారు. బ్యారేజీలో వరద 5 లక్షల క్యూసెక్కులకు తగ్గగా పనులు చేపట్టినట్లు తెలిపారు. మరోవైపు దీనికి సంబంధించిన పర్యవేక్షణ బాధ్యతను జలవనరుల శాఖ మాజీ మంత్రి దేవినేని ఉమా చేపట్టారు. బ్యారేజీ వద్ద కన్నయ్య నాయుడుతో పాటు పర్యవేక్షిస్తూ చర్యలు తీసుకుంటున్నారు. బోట్లు తొలగించేందుకు కాకినాడ నుంచి నిపుణులను రప్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.
వచ్చేదానివల్ల మనకు హాయిస్ట్ కెపాసిటీ తగ్గించి గేట్ లిఫ్ట్ చేసేటప్పుడు ఉపయోగపడుతుంది. అది లేకుండా మనకు ఇది గేట్ ఆపరేట్ చేయలేము. ఇప్పుడు మనకు నీళ్లు పోకుండా నిలపాలంటే ఫ్లడ్ తగ్గినాక ఆ కౌంటర్ వెయిట్ని డ్యామేజ్ అయింది తీసేసి చైన్ లాక్ చేసుకుని మేము గేట్ దించేసేదానికి అప్పుడే స్కీమ్ ఇచ్చాను మీ వాళ్ళకి. ఇప్పుడు మనకు ఆ కౌంటర్ వెయిట్ కూడా కొత్త డిజైన్ చేసి మార్చి పనిచేసేట్టు ఇస్తాము. ఇంకా మిగతా గేట్లన్నీ కూడా పగుల్లో వచ్చి చూసి ఏదన్నా ఇది రిపేర్ ఉన్నా కానీ చేస్తాము. ఇప్పటికిప్పుడు ఏం ప్రాబ్లం లేదు. పగుల్లో మొత్తం చూసి ఏదైతే ఏం చేయాలని మేము డెసిషన్ ఇస్తాం. ప్రాబ్లం ఏమీ లేదు. మీకు తాగేదానికి పంటలకి నీళ్లు ఉండేట్టు చూస్తాం.